చాలాసార్లు చెప్పేసుకున్నాం మనం రాహుగ్రహం గురించి. కానీ చాలామందికి ఒక సందేహం ఏంటంటే, రాహు మాకు ఇబ్బంది పెడతాడండి, తర్వాత రాహు మహాదశ జరుగుతుంది, మాకు ఇప్పుడు రాహు మహాదశ జరుగుతోంది, కొన్ని ఇబ్బందులుగా ఉన్నాయి, రాహు అంటే భయపడిపోతూ ఉంటారు. అసలు రాహు కారకత్వాలు ఏంటి? ఆయన ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్, ఒక మాయ, దానివల్ల ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఒక డేంజర్ ప్లానెట్ అని చెప్పచ్చు. అధికమైన సక్సెస్ ఇవ్వాలన్నా, అధికమైన ఫెయిల్యూర్ ఇవ్వాలన్నా అది రాహుకి సాధ్యమవుతుంది. ఈ రాహు వల్లే రాహు మహాదశలో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది అట్టర్ ఫ్లాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. రాహు అసలు సక్సెస్ ఎలా ఇస్తాడు జాతకుడికి? మనం చాలాసార్లు చెప్పుకున్నాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహుగ్రహం గురించి. చాలాసార్లు చెప్పేసుకున్నాం మనం రాహుగ్రహం గురించి. కానీ చాలామందికి ఒక సందేహం ఏంటంటే, రాహు మాకు ఇబ్బంది పెడతాడండి, తర్వాత రాహు మహాదశ జరుగుతుంది, మాకు ఇప్పుడు రాహు మహాదశ జరుగుతోంది, కొన్ని ఇబ్బందులుగా ఉన్నాయి, రాహు అంటే భయపడిపోతూ ఉంటారు. అసలు రాహు కారకత్వాలు ఏంటి? ఆయన ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్, ఒక మాయ, దానివల్ల ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఒక డేంజర్ ప్లానెట్ అని చెప్పచ్చు. అధికమైన సక్సెస్ ఇవ్వాలన్నా, అధికమైన ఫెయిల్యూర్ ఇవ్వాలన్నా అది రాహుకి సాధ్యమవుతుంది. ఈ రాహు వల్లే రాహు మహాదశలో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది అట్టర్ ఫ్లాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. రాహు అసలు సక్సెస్ ఎలా ఇస్తాడు జాతకుడికి? మనం చాలాసార్లు చెప్పుకున్నాము. రాహు లేటెస్ట్ టెక్నాలజీని సూచిస్తూ ఉంటాడు. ఆయన లేటెస్ట్ టెక్నాలజీలో మనం డెవలప్ అవ్వాలన్నా మనకు రాహు బాగుండాలి. ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఒక ఉన్నత స్థాయిలో ఉంటున్నారో వాళ్ళకి రాహు బాగున్నట్టు లెక్క. ఇది గుర్తుంచుకోవాలి. రాహు ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్ అయినప్పటికీ కూడా వాళ్ళకి బలమైన స్థానంలో ఉన్నప్పుడు రాహు సక్సెస్ రేట్ని అధికంగా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేనేజర్ లెవెల్లోకి వెళ్ళడము, టీమ్ లీడర్స్ అవ్వడము, ఒక ఉన్నత స్థితిలో ఉండడం, ప్యాకేజ్ చాలా అద్భుతంగా ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆయన సక్సెస్ని ఇంకా ఎలా తెలుసుకోవచ్చు? మనం చెప్పుకున్నాం, ఉపచయ స్థానాల్లో ఉన్న రాహు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు అని చెప్పుకున్నాం చాలాసార్లు. తృతీయంలో రాహు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తాడు ఆయన. షష్టమంలో రాహు ఇంకా అంతకు మించి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పుకున్నాం. రాజ్యంలో అది ఉపచయ స్థానం కూడా అయింది కాబట్టి రాజ్యంలో ఉన్న రాహు రాజ్యాన్ని వెళ్తారా జాతకులు అని చెప్పుకున్నాం. లాభస్థానంలో ఉన్న రాహు కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పుకున్నాం. ఇంకా ఎలా చెప్పుకోవచ్చు రాహుది ఆయన సక్సెస్ ఉంటుంది అని చెప్పి? అందరికీ ఇలా ఉండాలని రూల్ లేదు కదా. ఇంకా ఎలా చెప్పుకోవచ్చు అంటే కనుక, ఇది ముఖ్యంగా రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళకి చాలా అదృష్టము అని చెప్పుకోవచ్చు.
కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఎలా చెప్పచ్చు అంటే కనుక రాహువు ఛాయాగ్రహం, ఆయనకి ఆధిపత్య పోరు ఉండదు రాహుకైనా కేతువుకైనా. చూడండి, మనం ఉదాహరణకి మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి ఏం చెప్తాము? కుజుడని చెప్తున్నాం. వృషభ లగ్నం తీసుకుంటే లగ్నాధిపతి ఎవరని చెప్తున్నాం? శుక్రుడు అని చెప్తున్నాం. అలాగే 7 గ్రహాలకి చెప్తాం. మరి రాహుకేతువులకి చెప్పని చూడండి, అవి ఛాయాగ్రహాలు, ఆధిపత్య పోరులు ఉండవు వాటికి. మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఎలా చెప్పుకున్నామంటే వృషభంలో రాహు ఉచ్చ పొందుతాడు, వృశ్చికంలో కేతు ఉచ్చ పొందుతాడు, మిథునంలో రాహు ఉచ్చ పొందుతాడు. రాహు యొక్క స్వక్షేత్రము కుంభము. ఇంతవరకు చెప్తాం కాబట్టి ఆయన స్వక్షేత్రం కుంభం కదా, కుంభలగ్న జాతకులు లగ్నాధిపతి రాహు అవుతాడని చెప్పకూడదు. అక్కడ లగ్నాధిపతి శని మాత్రమే. కాబట్టి ఆధిపత్య పోరులు లేవు. మరి ఆధిపత్య పోరు లేదు కదా, మరి ఎలా చెప్పాలి అంటే కనుక రాహు సక్సెస్ అవుతాడా అవడా అన్నది మీకు ఈజీగా తెలిసిపోతుంది. రాహు మీకు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, అలా మీనరాశి వరకు చూసుకోండి. ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఉదాహరణకి రాహు మేషరాశిలో ఉండడం జరిగింది. మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడు. ఇప్పుడు కుజుడు మీకు ఆ కుజుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. ఆ కుజుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. ఆ రాశ్యాధిపతి, కన్ఫ్యూజ్ అవ్వకండి, రాహు మేషంలో ఉన్నాడు, మేషానికి అధిపతి ఎవరు? కుజుడు. ఆ కుజుడు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి కోణాల్లో ఉన్న కోణాధిపత్యాలు తీసుకున్న, ఫస్ట్ థింగ్ కోణాధిపత్యాలు తీసుకోవాలి. కోణాధిపత్యాలు తీసుకుంటే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి రాహు మీకు. లేదు కోణ స్థానాల్లో ఉన్న రాహు మహర్దశ మీకు చాలా సక్సెస్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎలా చెప్పచ్చు అంటే కనుక మీకు ఇప్పుడు చెప్పింది అర్థమైంది కదా. రాహు ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతి ఎవరో తీసుకుంటాము. ఆ రాశ్యాధిపతి ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని ఆ రాశ్యాధిపతి కోణంలో ఉన్న కోణాధిపత్యాన్ని తీసుకున్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి రాహు మహర్దశలో. రాహు సక్సెస్ చాలా బాగుంటుంది ఆ జాతకులకి. సరే, ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే కనుక రాహు ఒక రాశిలో ఉండడం జరిగింది, ఫైన్. ఆ రాశ్యాధిపతి ఇంకొక రాశిలో ఉండడం జరుగుతుంది కదా. ఆయన సొంత రాశిలో ఉంటే కూడా మనం ఈ కోణాధిపత్యం వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి లగ్నాత్తు. ఆయన సొంత రాశిలో కాకుండా ఇంకొక ఎక్కడైనా ఒక రాశిలో ఉన్నాడు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరో తీసుకోవాలి. ఆ రాశ్యాధిపతి ఆయన యొక్క కారకా స్థానాల్లో ఉన్న కారకాధిపత్యాలు తీసుకున్నా ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు, జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది.
రాహువు ఒక రాశిలో ఉండడం జరిగింది. ఆ రాశ్యాధిపతి ఎవరో తెలుసుకున్నాము. ఆ రాశ్యాధిపతి ఏ రాశిలో ఉన్నాడో తెలుసుకున్నాము. ఆ రాశ్యాధిపతి ఉన్న రాశి యొక్క అధిపతి ఉండడం జరుగుతుంది కదా, ఆ అధిపతి ఉదాహరణకి మీకు ఇంకా క్లియర్గా అర్థమైపోవడానికి, మీరు మేషరాశిలో రాహు ఉన్నాడు, దానికి అధిపతి కుజుడు. కుజుడు మీ జాతకరీత్యా ఒక మీనంలో ఉన్నాడు అనుకుందాం. మీనానికి అధిపతి ఎవరో చూసుకోవాలి, గురువు. ఈ గురువుకి కోణాధిపత్యం వచ్చిన కోణ స్థానాల్లో ఉన్న మీరు అదృష్టవంతులు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ నైసర్గిక పాపుల, నైసర్గిక శుభుల, మరలా ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళకండి. ఇక్కడ నైసర్గిక పాప అయినా నైసర్గిక శుభుడైనా సరే కోణాధిపత్యము కోణస్థానంలో ఉండడం చాలా మంచిది రాహు మహర్దశ రాణించడానికి. కోణాధిపత్యము కోణస్థానాలు ఎక్కడి నుంచి చూసుకోవాలి? లగ్నాతు చూసుకోవాలి. మీ లగ్నాతు ఆ గురువు కోణస్థానాల్లో ఉన్న కోణాధిపత్యం తీసుకున్న మీరు అదృష్టవంతులు, రాహు మహర్దశ మీకు రాణిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఎక్కడి నుంచి చూసుకోవాలండి మేము? కోణస్థానం అవ్వచ్చు, కోణాధిపత్యం అవ్వచ్చు, ఎక్కడి నుంచి తీసుకోవాలి? లగ్నం నుంచి తీసుకుంటాం. అర్థమైంది కదా? సరే, ఇదే రాహువు మీకు వృషభంలో ఉండడం జరిగింది. ఆ వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఆ శుక్రుడు ఎక్కడున్నాడో చూసుకోండి. మీకు శుక్రుడు ఒక మకరంలో ఉన్నాడు అనుకుందాం. ఆ మకరానికి అధిపతి ఎవరు? అది ఇంపార్టెంట్. మకరానికి అధిపతి శని. ఇక్కడ శని కోణాధిపత్యాన్ని తీసుకున్న కోణస్థానంలో ఉన్న లగ్నాతు రాహు మహర్దశ ఎక్సలెంట్గా రాణిస్తుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సరే, ఇది అయిపోయింది. మరి ఇదే మేషరాశి, ఇదే వృషభ రాశిలో రాహు ఉన్నాడు, అధిపతి అయిన శుక్రుడు మకరంలో ఉన్నాడు. శని కోణాధిపత్యాన్ని కానీ కోణస్థానంలో తీసుకోవాలి. ఆ శని యొక్క కారక స్థానంలో శని ఉన్న అష్టమ వ్యయాల్లో, లేదు కారకాధిపత్యాన్ని తీసుకున్న అష్టమాధిపత్యము వ్యయాధిపత్యము ఎక్సలెంట్ రిజల్ట్స్. రాహు చాలా అద్భుత ఫలితాలు ఇస్తాయి. ఇదే రాహు మీకు మిథునంలో ఉన్నాడు అనుకుందాం. మిథునానికి అధిపతి ఎవరు? బుధుడు. ఈ బుధుడు మీ జాతకరీత్యా కన్యలో ఉన్నాడు అనుకుందాం. చూడండి, ఇక్కడ మిథునానికి కన్యకి ఆయన అధిపతి. ఇప్పుడు ఎలా తీసుకోవాలి? ఈ బుధుడు మీ లగ్నాతు కోణాధిపత్యాన్ని తీసుకున్న కోణస్థానంలో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. మీ బుధుడు యొక్క కారక స్థానం ఏంటి? 10th house. అంటే లగ్నాత్తు 10వ ఇంట్లో బుధుడున్న చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి రాహు వల్ల. రాజ్యాధిపత్యాన్ని తీసుకున్న అంటే 10th lord అయినా సరే బుధుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి రాహువు దశలో. రాహు మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు, సక్సెస్ రేట్ని అమాంతము రాహు మహర్దశలో పెంచుతాడు అని చెప్పుకోవచ్చు. ఇలా ఉన్న వాళ్ళకి రాహు మహర్దశ చాలా బాగా రాణిస్తుంది. వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. చాలామంది రాహు మహర్దశ అంటే టెన్షన్ పడిపోతూ ఉంటారు.
ఇంతే కాన్సెప్ట్. రాహు ఒక రాశిలో ఉండడం జరుగుతుంది. ఆ రాశ్యాధిపతి ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. ఆ ఉన్న రాశ్యాధిపతి కోణంలో ఉన్నాడా, కోణాధిపత్యాన్ని తీసుకున్నాడా, ఆయన కారకాస్థానంలో ఉన్నాడా, కారకాధిపత్యాన్ని తీసుకున్నాడా, ఈ నాలుగే పాయింట్లు. సింపుల్ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు రాహు మహర్దశ ఎక్సలెంట్గా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే రాహు మహర్దశ రాణించకుండా ఇబ్బందులు పెడుతున్నాడో రాహు, ఎందుకంటే చాలా టెన్షన్ ఉంటుంది రాహు మహర్దశ, ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్ కదా, మాయ అంతా మోసం ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటుంది రాహు వల్ల. ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు ఫినాన్షియల్ స్టేటస్ అవ్వచ్చు, మ్యారేజ్ లైఫ్ అవ్వచ్చు, మెటీరియలిస్టిక్ సక్సెస్ లేకపోవడం అవ్వచ్చు, ఎవరికైతే రాహు వల్ల కలుగుతున్నాయో, వైవాహిక బంధాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే తత్వం ఎక్కువ ఉంటుంది రాహుకి. ఈ వైవాహిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం ఇది. ఎవ్రీ ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారము కూడా మీరు కనకదుర్గా అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి కనకదుర్గా అమ్మవారిని అంటే కనుక మీరు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ కనకదుర్గా అమ్మవారి దగ్గర పెట్టండి. కుంకుమ తీసుకుని దుర్గాష్టకాన్ని చదివి ఆ కుంకాన్ని ఆ నిమ్మకాయ మీద అమ్మవారి పట్టం దగ్గర పడేలా వేయండి. ఆ బొట్టును నుదుటిగా పెట్టుకుంటూ ఉండండి. ఈ నిమ్మకాయ ఉంటుంది కదా, ఈ నిమ్మకాయ మీరు క్యారీ చేయండి. తర్వాత వారం వరకు ఆ నిమ్మకాయ మీ దగ్గరే ఉండాలి, క్యారీ చేస్తూ ఉండాలి. తర్వాత మరలా ఈ కొత్తది పెడతాం కదా మనం శుక్రవారం రాగానే పాతది పక్కన పెట్టేయండి. శుక్రవారం నాడు పడేయకండి అది పాత నిమ్మకాయ. తర్వాత రోజున ఏదైనా పారే నదిలో కానీ మీకు ఎలా వీలుంటే ఎవరు తొక్కని చోట్ల వేసేసేయాలి దాన్ని, ఎవ్వరు తొక్కకూడదు. వేసేసి మరలా కొత్త నిమ్మకాయని పెట్టి సేమ్ ఇదే చేస్తారు. ఆ బొట్టుని నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉంటారు. దుర్గాష్టకాన్ని చదువుకోండి కుంకుమ వేస్తూ. ఆ నిమ్మకాయని మీరు క్యారీ చేస్తూ ఉండండి. స్త్రీలకు చాలా ఈజీ, హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చు. పురుషులు మీరు బైక్ కానీ కారు కానీ మెయింటైన్ చేస్తే అందులో పెట్టుకుంటూ ఉండండి. రాహు మహర్దశ మీకు ఎంతలా రాణిస్తుందో చూసుకోండి. ఇది ముఖ్యంగా రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు చేసుకుంటే మాత్రము ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.